కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నిండుతాయని చెప్పి రాష్ట్ర ప్రజలు భావించారు. కానీ అన్ని వర్గాల ప్రజల జీవితాల్లో చీకట్లే కనబడుతున్నాయి తప్ప ఏ ఒక్క వర్గం, ఏ ఒక్క కుటుంబంలో ఇవాళ వెలుగు కనబడడం లేదు, వెలుతురు కనబడడం లేదు. ముఖ్యంగా దీపావళి పండగ అంటే ఇది చెడు మీద మంచి సాధించిన విజయంగా దీపావళి పండుగ అని చెప్పుకుంటాం. కానీ ఇవాళ రాష్ట్రంలో ప్రజల పరిస్థితి ఏ రకంగా తయారైందంటే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి మీద చెడు సాధించిన విజయంగా ఇవాళ రాష్ట్రం యొక్క పరిస్థితి, రాష్ట్ర ప్రజల పరిస్థితి తయారైంది. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి పరిణామాలు, ఇప్పుడు ఉన్నటువంటి కొన్ని పరిస్థితులు చూస్తే రాష్ట్రం ఎటుపోతుంది, రాష్ట్రాన్ని వీళ్ళు ఎటు తీసుకొని పోతున్నారో అర్థం కానటువంటి పరిస్థితి. ఆనాడు పారిశ్రామికవేత్తలకు ఎర్ర తివాచీలు పరిచి వాళ్ళను సాదరంగా స్వాగతించి అన్ని రకాలుగా వాళ్లకు అండగా నిలబడి చివరికి పారిశ్రామికవేత్తలకు గొడుగులు బట్టి తెలంగాణకు పెట్టుబడులు మా ప్రభుత్వం తీసుకొస్తే, ఇవాళ పారిశ్రామికవేత్తలకు గన్నులు చూపించి బెదిరించే పరిస్థితి ఈ ఇందిరమ్మ రాజ్యంలో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవాళ రావడం నిజంగా దురదృష్టకరం. అందుకని కొత్తగా పెట్టుబడులు వస్తలేవు, ఉన్న పరిశ్రమలు తరలిపోతున్నాయి. పేరుకేమో దావోస్ పోయినా, వేరే దేశాల పర్యటనలు పోయినా ఎన్ని వేల కోట్లు, ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులు అంటున్నారు, ఒకటి మెటీరియలైజ్ అయితలేదు. ఇవాళ పారిశ్రామికవేత్తలను ముఖ్యమంత్రి గారికి దగ్గరగా ఉండేటటువంటి వ్యక్తులే గన్నులు పెట్టి బెదిరించేటటువంటి పరిస్థితి వస్తే ఇక మరి రాష్ట్రంలో పెట్టుబడులు ఉంటాయా? ఇంకా పెట్టుబడులు ఎవరైనా పెడతారా? పరిశ్రమలు ఉంటాయా? వస్తాయా? వాళ్ళ రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలని కోరుతా ఉన్నా. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు, మంత్రుల మధ్య విభేదాలు, ఒక మంత్రి ఇంకో మంత్రిని తిట్టడం, ఒక మంత్రి శాఖలో ఇంకో మంత్రి జోక్యం చేసుకోవడం, ఇవాళ మంత్రుల మధ్యనే సమన్వయం లేదు. ప్రభుత్వం ప్రజల సంక్షేమాన్ని పక్కన పెట్టి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అధికార పార్టీ నాయకుల సంక్షేమం కోసమే ఈ ప్రభుత్వం పనిచేస్తున్నట్టున్నది తప్ప రాష్ట్ర ప్రజల సంక్షేమానికి కోసం ఒక్క నిమిషమైన సమయం కేటాయించి వీళ్ళు ఆలోచిస్తున్నట్టుగా కనబడతలేదు. ఆనాడు ఎన్నికల ముందేమో అన్ని డిక్లరేషన్ల పేరిట అన్ని వర్గాలకు చాలా హామీలు ఇచ్చి హడావిడి చేసిర్రు. రైతు డిక్లరేషన్ అన్నారు వరంగల్లో, సరూర్ నగర్లో యూత్ డిక్లరేషన్ అన్నారు, కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అన్నారు, చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అన్నారు. ఏ ఒక్క వర్గానికి కూడా వీళ్ళు ఇచ్చిన హామీ ఒక్కటంటే ఒక్కటి అమలు చేయలే. నాలుగు వందల ఇరవై హామీలు బోగస్, వాళ్ళ మేనిఫెస్టో ఒక బోగస్. ఇవాళ ఇక్కడ నడు నడుస్తున్నటువంటి సర్కారు ఒక సర్కస్ లాగా మారిపోయి రాష్ట్రం యొక్క పరువును ఇవాళ దేశం ముందు తీస్తున్నటువంటి దుస్థితి కనబడతా ఉంది. ముఖ్యంగా వీళ్ళు మాట్లాడితే ఇందిరమ్మ రాజ్యం అందరు ఆత్మగౌరవంతో బతుకుతున్నారని చెప్పి నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు. కేసీఆర్ గారి నాయకత్వంలో ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి మహానుభావుడు, ఈ దేశంలో ప్రజలందరూ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వంతో గొప్పగా బతకాలని అభిలషించి అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని ఈ దేశానికి అందించినటువంటి మహోన్నతుడు. ఆయన విగ్రహాన్ని నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని హైదరాబాద్ నడిబొడ్డున ఆకాశమంత ఎత్తున మేము నిలబెడితే ఆ అంబేద్కర్ మహనీయుణ్ణి బందీ చేసిండు ఈ ముఖ్యమంత్రి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ ఇందిరమ్మ రాజ్యం బందీని చేసింది. దేశానికి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల ప్రపంచంలోనే లేనటువంటి విగ్రహాన్ని హైదరాబాద్ నడిబొడ్డున మేము ప్రతిష్ఠిస్తే ఆ మహనీయుణ్ణి బందీ చేసినటువంటి వీళ్ళు ఇవాళ ఆత్మగౌరవాల గురించి మాట్లాడుతున్నారు. ఏ అంబేద్కర్ గారైతే దేశ ప్రజానీకం మొత్తం ఆత్మగౌరవంతో బతకాలి, ముఖ్యంగా అణగారిన వర్గాలు వాళ్ళ హక్కుల కోసం ఆత్మగౌరవంతో బతికే విధంగా వాళ్ళు పోరాటాలు చేయాలి, ముందుకు నడవాలని చెప్పి అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని ఇచ్చి వాళ్ళకి అన్ని రకాల రక్షణలు కల్పించిండో అటువంటి అంబేద్కర్కే ఇవాళ రక్షణ కరువు అయిపోయింది. అటువంటి అంబేద్కర్ గారే ఇవాళ ఈ ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో బందీ అయిపోయినటువంటి దుస్థితి కనబడుతూ ఉంది. అంటే ఈ విషయం నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఇరవై మూడు నెలల్లో రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల దళితుల మీద దాడులు జరిగినాయి. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మా కేటీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ఎల్లారెడ్డి నియోజకవర్గంలో లింగంపేట మాజీ ఎంపీపీ సాయిల్ గారు ఉంటారు, వారికి సన్మానం చేసి వచ్చారు. అంబేద్కర్ జయంతి రోజున అంబేద్కర్ విగ్రహం సాక్షిగా పోలీసులు ఆయన బట్టలు కూడా తీసిర్రు. అంటే ఇవాళ దళితుల పట్ల ఈ ప్రభుత్వం యొక్క వైఖరి ఎట్లుందో అర్థమవుతుంది. ఒక దళిత మంత్రిని పట్టుకొని మొన్న సహచర మంత్రులు ఏ రకంగా మాట్లాడిర్రో మొన్న చూసినటువంటి సందర్భం. దళితుల కోసం మేము తెచ్చిన రెండు వందల ముప్పై ఆరు పైచీలకు గురుకులాల్లో, దళిత బిడ్డల కోసం మేము తెచ్చినటువంటి గురుకులాల్లో కలుషితాహారము, నాణ్యత పాటించకపోవడము, చక్కగా సౌకర్యాలు కల్పించకపోవడము, అక్కడ ఉండే సిబ్బందికి వేతనాలు ఇవ్వకపోవడం వల్ల వాళ్ళ విపరీతమైనటువంటి డ్రాప్అవుట్స్. అంతేకాకుండా సుమారు నలభై యాభై మంది పిల్లలు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి దుస్థితి ఈ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యంలో ఈ ఇరవై మూడు నెలల కాలంలో కనబడుతూ ఉంది. అంతేకాకుండా ఓవర్సీస్ స్కాలర్షిప్లు గతంలో ఐదు లక్షలు ఆరు లక్షలు ఇచ్చేదాన్ని కేసీఆర్ గారు వచ్చిన తర్వాత అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ ఇరవై లక్షలు విదేశాల్లో చదువుకునేటటువంటి ఎస్సీ పిల్లలకు ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కరికి కూడా అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ రిలీజ్ చేయలే. విదేశాల్లో ఉన్నటువంటి పిల్లలంతా కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు, బాధలు పడుతూ ఉన్నారు. అక్కడ ఫీజులు కట్టలేక, అకామిడేషన్ సరిగ్గా లేక యూనివర్సిటీల్లో నుండి బయటకు వచ్చి వేరే ఏదో పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ ఫీజులు చెల్లించుకునే దుస్థితి ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా దళిత బిడ్డలకు, విదేశాల్లో చదువుకుంటున్నటువంటి బిడ్డలకు వచ్చింది. అంతేకాకుండా గతంలో మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో సెంటర్ ఫర్ దళిత్ స్టడీస్, దళితుల స్థితిగతులు, దళితుల యొక్క భవిష్యత్తు ఎట్లుండాలనేటటువంటి విషయంలో ఎప్పటికప్పుడు అధ్యయనం కోసం సెంటర్ ఫర్ దళిత్ స్టడీస్ అనేటటువంటి సంస్థకు పదిహేను వందల గజాల జాగా జూబ్లీహిల్స్లో ఇచ్చినాం. ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చినాం. దాదాపు తొంభై ఐదు శాతం పనులు మా హయాంలో పూర్తయినాయి. వీళ్ళు వచ్చిన ఇరవై మూడు నెలల్లో ఆ మిగిలిన ఐదు శాతం పనులు పూర్తి చేయలే, ఇప్పటిదాకా దాన్ని కనీసం ఇనాగ్రేట్ కూడా చేయలే. అంటే దళితుల స్థితిగతుల మీద అధ్యయనం చేయడం వీళ్ళకి ఇష్టం ఉండదు. దళితుల భవిష్యత్తు బాగుండేటట్టుగా ఏం చేయాలి, ఎట్లా చేయాలనేటటువంటి విధానాలు రూపకల్పన జరగడం ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి నచ్చదు. మీదికి చూడనేమో రాహుల్ గాంధీ గారు రాజ్యాంగం పట్టుకొని తిరుగుతారు దేశమంతా, కానీ తెలంగాణ రాష్ట్రంలోనేమో దళిత వర్గాలకు సంబంధించి ఈ రకమైనటువంటి పరిస్థితులు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణలో ఉన్నాయి. ముఖ్యంగా ఆనాడు అట్టహాసంగా ఇవాళ ఏఐసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఖర్గే గారు చేవెళ్ళకు వచ్చి చేవెళ్ళలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అట్టహాసంగా ప్రకటించారు. ఇవాళ నేను అడుగుతా ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, మీకు దమ్ముంటే, మీకు నిజాయితీ ఉంటే, మీ లోపల చిత్తశుద్ధి ఉంటే ఈ చేవెళ్ళ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్కి సంబంధించి దీంట్లో ఏం అమలు చేసిర్రో మీరు బయట పెట్టాలి. ఇవాళ జూబ్లీహిల్స్ ఎన్నికలకు పోతున్నారు కదా, మీరు అంత మంత్రులు, కార్పొరేషన్ చైర్మన్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ తిరుగుతున్నారు కదా. జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి దళితుల దగ్గరకు పోయి ఈ Chevella S C S T declaration S C ఎస్టీల దగ్గరకు పోయి ఇది చూపెట్టి దీంట్లో మేము ఇది అమలు చేసినాం, ఇది అమలు చేసినాం, ఇది అమలు చేసినామని చెప్పే దమ్ము ఇవాళ మీకు ఉందా అని నేను అడుగుతా ఉన్నా. మీకు నిజంగా దమ్ముంటే ఒక శ్వేతపత్రం విడుదల చేయరు. చేవెళ్ళ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్కి సంబంధించి మీరు ఏమేమి ఇంప్లిమెంట్ చేసిరో దమ్ముంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో దళితులు, గిరిజనుల ఓట్లు అడిగే ముందు